నమస్తే అండి, నేను రజాక్. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయాలు చూస్తుంటే, ముఖ్యంగా బీజేపీ ఆడుతున్నటువంటి గేమ్ చూస్తుంటే అసహ్యమేస్తున్నటువంటి పరిస్థితి. మీరు చూడండి, ఢిల్లీ లిక్కర్ కేసు స్కామ్లో వచ్చేసి అరవింద్ కేజ్రీవాల్ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. చాలామంది మంత్రుల్ని, ఎమ్మెల్యేలను చేసి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అదే కాకుండా తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి కూతురు, మాజీ ముఖ్యమంత్రి కూతురు ఎమ్మెల్సీ కవితను కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అదే కాకుండా నిన్న తెలంగాణకు వచ్చి ఏదో మార్ఫ్ వీడియో ఏదో చేశారని చెప్పేసి దానికి వివరణ ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ముఖ్యమంత్రికి నోటీసులు ఇచ్చి వెళ్ళారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఇంత జరుగుతున్నా, ఈ జరుగుతున్నా, రాముడి విగ్రహాలు పగలగొడుతున్నా, తలలు నరుకుతున్నా, విగ్రహాల్లో వెండి రథాలు పోతున్నా, ముఖ్యంగా అంతర్వేదిలో రథాన్ని తగలబెట్టినా ఇప్పటివరకు బీజేపీ పెద్దగా స్పందించింది అయితే ఎక్కడ కనిపించలేదు. కానీ జనసేన పార్టీ పొత్తులో భాగంగా 1% లేని పార్టీకి 10 సీట్లు ఇప్పించారు పవన్ కళ్యాణ్ గారు. సో పవన్ కళ్యాణ్ గారు ఇప్పించారు, సరే ఇదంతా పక్కన పెడితే కూడా ఇప్పుడు నేను ఎందుకు ఎంతలా రియాక్ట్ అవ్వాల్సి వస్తుందంటే ఈ టైంలో జనసేన పార్టీకి సంబంధించి గాజు గ్లాసు సింబల్ ఏ స్థాయిలో ప్రచారం జరిగిందో మనందరికీ తెలుసు. జనసేన పార్టీ అంటే గాజు గ్లాసు సింబల్ అని చెప్పేసి అంటారు. అలాంటిది గాజు గ్లాసు సింబల్ని ఫ్రీ సింబల్స్ లిస్టులో పెడితే ఈ రోజున ఆ సింబల్స్ లిస్టులో కొంతమంది జనసేన పార్టీ రెబల్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ సింబల్స్ కేటాయించినటువంటి పరిస్థితి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి మీద ఇండిపెండెంట్గా నిలబడినటువంటి వ్యక్తులకి ఏదైతే మన పెన్ హోల్డ్ చేసేటటువంటిది ఏదైతే ఉంటుందో దాన్ని ఎగ్జాక్ట్గా గాజు గ్లాసు సింబల్ని పోలి ఉంటుంది, దాన్ని ఇచ్చి దాంట్లో ఏదో గూడు పుటానీలు చేస్తున్నారని చివరాఖరికి జనసేన పార్టీ బయటకు వచ్చి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసే స్థాయికి వచ్చింది. మరి బీజేపీ పార్టీ ఏం చేస్తుంది? ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం ఇలా ఎందుకు చేస్తుంది? బీజేపీతో పొత్తు వల్ల అసలు ఏం ఉపయోగం జనసేన పార్టీకి, టీడీపీలకి? కనీసం జనసేన పోటీలో లేని చోట గ్లాసు గాజు గుర్తుని ఫ్రీజు చేయలేకపోయారు. పైగా అధికారులు రెబల్స్కి ఆ గుర్తునివ్వడం ఏదైతే ఉందో మరి దీన్ని ఏ విధంగా చూడాలి? అర్థం కానటువంటి పరిస్థితి. బీజేపీ, వైసీపీ, జనసేన పార్టీ టీడీపీలతో ఒక గేమ్ ఆడుతుంది, వైసీపీ పార్టీకి అండగా ఉందనేది స్పష్టంగా అర్థమవుతుంది.